namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
అంబరాన్నంటిన సంక్రాంతి సంబరాలు. మానవత పొదిలి శాఖ ఆధ్వర్యంలో ఆదివారం ఎస్వి గార్డెన్లో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. మహిళలు ముగ్గుల పోటీలు, వివిధ రకాల ఆటల పోటీలతో అలరించారు. హరిదాసులు మన సాంప్రదాయ పద్ధతులను తెలియజేస్తూ అలరించారు. మానవత జిల్లా కన్వీనర్ వనజాక్షి మార్కాపురం నుంచి తీసుకువచ్చిన కోలాట బృందంతో కోలాట ప్రదర్శన నిర్వహించారు. మానవత సభ్యులు మహమ్మద్ రఫీ, బండి అశోక్ బృందం నిర్వహించిన పాట కచేరీ, నృత్య ప్రదర్శన శ్రోతలను ఉర్రూతలూగించింది. అతిథులకు పాల్గొన్న వారికి సాంప్రదాయ వంటలను రుచి చూపించారు. విశ్రాంత ఉపాధ్యాయులు వీరారెడ్డి ముగ్గుల పోటీలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో పొదిలి సిఐ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మన సాంప్రదాయాలు కనుమరుగైపోతున్న నేటి తరంలో మానవత సంస్థ సంక్రాంతి సంబరాలను నిర్వహించడం అభినందనీయమన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కొత్త తరం వారికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. పొదిల్లో మానవత సంస్థ చేస్తున్న కార్యక్రమాలు సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అన్నారు. మహిళలు వివిధ రకాల ఆటల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. హరిదాసులు ప్రాంగణమంతా కలిగి తిరుగుతూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. విజేతలకు దాతల సహకారంతో బహుమతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు సోమిశెట్టి శ్రీనివాసరావు, కల్లం వెంకట సుబ్బారెడ్డి, కె యలమందరెడ్డి, కాటూరి పెదబాబు, వెలిశెట్టి వెంకటేశ్వర్లు, సామంతపూడి నాగేశ్వరరావు, తానికొండ వెంకట్రావు, ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, బండి అశోక్, సోమిశెట్టి చిరంజీవి, జీసీ సుబ్బారావు, మేడ నరసింహారావు, ఎక్కల శేషగిరి, కిరణ్మయి, వరికూటి శిరీష, సుమంత్, బివి రెడ్డి మరియు మానవత డైరెక్టర్లు, కమిటీ సభ్యులు, మానవతా సభ్యులు పాల్గొన్నారు.
Start sir, start. చెప్పండి చెప్పండి.
హలో క్లాప్.
ఎవరి గదుల్లో వారు వేసుకోవటమేనన్న, పక్క వారు ఎవరైనా ఉంటే.
ఏకదంత ఆనన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్త. అలాగే నా మిత్రుడు అశోక్ చక్కటి సౌండ్ సిస్టమ్ చేసేవారు. షిరిడి మా పండరీపురము షిరిడి మా పండరీపురము షిరిడి.
ఆ పదిహేను నిమిషాల్లో మీరు మార్క్స్ వేసేయాలి. మీతో పాటు ఏ పిల్లలు రాకూడదు, ఎవరూ రాకూడదు.
బాబు స్టార్ట్ చేయ నువ్వు. మ్యూజిక్ మ్యూజిక్ టెడ్డీ బేర్ ఎవరు చెప్తుంది? మా నేను ఇందాక చెప్పా విసిరేయద్దు. మేడం అవుట్. అది మేము చెప్పాల్సిన పని. మ్యూజిక్ అయినప్పుడు మీ దగ్గరే ఉంటుంది, మీరే మాకు చెప్పాలి, ఎందుకంటే మేము అందరినీ గమనించాలి కదా.
తొణుకు చేయిట్టి పచ్చగల పతాకము, ఆ పతాకము నాకు బాటు పదివేల వరహాలే రామచంద్ర.
ఎవరు ఉండమన్నారు? ఎవరు అవసరం లేదు, వెళ్ళాలి. నానా మీ మీ సామాన్ తీసుకుని వెళ్ళాలి.
సుభద్ర గోవిందోహార్, భక్త ప్రహ్లాద గోవిందోహార్. ఆయువారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యములు కలిగి కుమారులు కుమార్తెలు ఆచంద్ర తారకముగా హస్తైశ్వర్యముగా హరిదాసు బ్రహ్మదేవులకు శుభప్రదం కొడుతూ శుభోజయముగా.
నాన్న లేదు, తీసుకుని బయలుదేరండి.
ఇప్పుడు ఆ.
మానవత చారిటీ వాళ్ళు ఈరోజు అద్భుతంగా సంక్రాంతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేయడం కోసం ఇంతమందిని ఒక చోట చేర్చి దాదాపుగా సంక్రాంతి సంబరాలు చాలా చోట్ల మర్చిపోతున్నారు. నిజంగా చెప్పాలంటే మర్చిపోతున్నారు. ఎందుకంటే అర్బనైజేషన్లో భాగంగా ప్రతి ఒక్కళ్ళు టౌన్లకు తరలిపోతున్నారు. గ్రామాల్లో ఉండేవాళ్ళు ఓ మాదిరి టౌన్లలో ఉండేవాళ్ళు బాగా తగ్గిపోయారు. పండక్కు వచ్చిన వాళ్ళకి తప్పితే టౌన్లలో ఉండే వాళ్ళకు ఈ కల్చర్ కొంచెం దూరం అయిపోతూ ఉంది క్రమేణా క్రమేణా. అలాంటి కల్చర్ను మళ్ళీ బాగా అందరికీ తెలిసే విధంగా ఒక సపరేట్ ప్రాంతంలో వీళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలతో పాటు మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని మళ్ళీ అందరికీ గుర్తొచ్చే విధంగా, అందరూ సెలబ్రేట్ చేసుకునే విధంగా చేయటం చాలా ఆనందం. అలాగే మానవతా చారిటీ వాళ్ళు నేను ఇప్పుడే విన్నా, అంటే తెలుసు కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారనే విషయం నాకు తెలియదు. నేను ఇప్పటి వరకు వీళ్ళు కేవలం చనిపోయిన వాళ్ళకి, స్తోమత లేని వాళ్ళకు విరాళాలు ఇస్తున్నారని మాత్రమే అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నారు చాలా మెడికల్ క్యాంప్స్, అలాగే బ్లడ్ డొనేషన్స్ కానీ, అలాగే పూర్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకు డొనేషన్స్ ఇన్ని చేస్తున్నారని. నిజంగా చెప్పాలంటే ఈ పొదిలిపట్నంలో ఇన్ని కార్యక్రమాలు చేసే ఒకే ఒక్క స్వచ్ఛంద సేవా సంస్థ ఉండటం నిజంగా చెప్పాలంటే అందరికీ కూడా అదృష్టం. పొదిలి ప్రాంత ప్రజలకి ఆ స్తోమత లేకుండా ఉండే వాళ్ళందరికీ కూడా ఒక వరం అని చెప్పాలి. కాకపోతే దీన్ని అందరూ సద్వినియోగపరుచుకొని బాగా చదివే విద్యార్థులను కూడా మనం ఎంకరేజ్ చేయాలి. కొంతమంది దృష్టికి వస్తుంది కానీ వాళ్ళకి స్తోమత లేకుండా ఆగిపోతారు, చదువు లేక ఓ టెన్త్తోనో ఇంటర్తోనో ఆగిపోయే విద్యార్థులు ఉంటారు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అలాగే నిజంగా చెప్పాలంటే చాలా ప్రాంతాల్లో ఒక పోలీసుగా మాకు ఐడియా ఉంటుంది, అనాథ శవాలు ఎప్పుడన్నా పడిపోయినప్పుడు పోలీసులుగా మేము పడే బాధ వర్ణనాతీతం, మీకు అందరికీ తెలియదు. వాళ్ళని తీసుకురావాలి, ఐడెంటిటీ కోసం ఎన్నో రోజులు దా వాళ్ళని ప్రిజర్వ్ చేసి పెట్టాలి హాస్పిటల్లో పెట్టి. కొన్ని కొన్ని హాస్పిటల్స్లో వాళ్ళని స్టోరేజ్కి పెట్టుకునే దానికి ఫెసిలిటీ కూడా ఉండదు, నిండిపోయి ఉంటాయి బాక్సులు. అలాంటిది ఇక్కడ పొదిల్లో ఏకంగా ఆరు ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయంట. ఇది నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప విషయం. సో చనిపోయిన తర్వాత మనిషికి ఒక గౌరవం, డిగ్నిటీ ఉండేలాగా చేయటం అనేది చాలా గొప్ప విషయం. మీకు తెలుసో లేదో, డిగ్నిటీ ఆఫ్ డెత్ అనేది ఒక పెద్ద సబ్జెక్టు. అది చాలా చోట్ల డాక్టర్స్ కూడా హాస్పిటల్లో ఉండి చనిపోయే వాళ్ళకి చెప్తారు, చనిపోయే ముందు ఇబ్బంది పెట్టద్దు అని. అలాగా స్వచ్ఛందంగా చాలామందికి ఒక స్టిగ్మా ఉంటుంది, చనిపోయిన దగ్గరికి మనం పోకూడదు, మనము చేయకూడదని. అలాంటి స్టిగ్మా ఉన్న ఈ రోజుల్లో ఇంతమంది అలాంటి వాళ్ళకు సేవ చేయటం, వాళ్ళని ఒక రథాన్ని ఏర్పాటు చేసి శాంతి రథం అనే పేరుతో వీళ్ళు అన్నీ కూడా స్వచ్ఛందంగా సేకరించుకొని ఎటువంటి వాటికి అంటే కులము, మతము, లేకపోతే పార్టీలు, రిలీజియన్స్ దేనికి లోను కాకుండా అందరికీ ఇంత స్వచ్ఛందంగా చేయడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ దీన్ని ఇంకొంచెం అంటే ఒక ప్లేస్లోనే కాకుండా అక్కడక్కడ సెలబ్రేట్ చేస్తే కూడా బాగుంటుందని, వీధుల్లో కూడా సెలబ్రేట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. వీలైతే అది కూడా చేయండి. ఎందుకంటే ఒక ప్లేస్లో ఉండి సెలబ్రేట్ చేసే బదులు ఒక్కో రోజు ఒక్కో వీధిలో సెలబ్రేట్ చేసినా కూడా బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే మర్చిపోతున్నారు. భోగి పండుగలు ఎంతమంది భోగి మంటలు ఎంతమంది వేస్తున్నారు ఇప్పుడు? వేస్తున్నారు అందరూ? నాకు డౌటే, చాలా తక్కువ మంది వేస్తున్నారు. నిద్ర లేవట్లే, ఫస్ట్ ఏసీ వేసుకుంటున్నాం, పడుకుంటున్నాం, అవును కదా? నిద్ర లేవట్లే చీకట్లో. కాబట్టి ఇవన్నీ కూడా అందరికీ గుర్తు తెచ్చే విధంగా ఎంత అద్భుతంగా నిర్వహించిన మీ అందరికీ నా ధన్యవాదాలు అండి. Thank you very much. ఈ ప్రోగ్రాంకి నన్ను పిలిచి ముందు నేను కూడా చూడగలిగేటట్టు చేసినందుకు సంతోషంగా ఉంది. Thank you.
Thank you very much.
కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియచేయాలి.
సార్ ఒకసారి అందరు నిలబడండి సార్.
సభకు నమస్కారం. మరి ఈ రోజున పొదిలి మానవ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి శోభని పొదిలి మొత్తానికి తీసుకుని రావటం శుభదాయకం. మరి అందులో భాగంగా ఈ రోజున
సార్ ఇటు చూడండి.
గట్టిగా చప్పట్లు.